ఏపీ ప్రజలకు అదిరిపోయే శుభవార్త. మేనిఫెస్టో ప్రకటనకు రంగం సిద్ధం చేసిన సీఎం జగన్. ysrcp మేనిఫెస్టోకు ముహూర్తం ఖరారు. బాపట్ల సిద్ధం వేదికగా సీఎం జగన్ ప్రకటన. బాపట్ల జిల్లాలో మేదరమిట్ట వద్ద సిద్ధం సభ హాజరైన అంటే సంబంధించిన ఏర్పాట్లు అయితే అధికారులు పరిశీలించారు, పార్టీ నాయకులందరూ కూడా. సో ఇక్కడే మనకు అసలైన ట్విస్ట్ అనమాట. సో ఈ సభలోనే పార్టీ మేనిఫెస్టోను విడుదల చేస్తున్నట్లు ఆయన అయితే వెల్లడించారనమాట. ఈ క్రమంలోనే సిద్ధం సభకు సంబంధించిన పోర్ట్ పోస్టర్ను కూడా ఆవిష్కరించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈసారి మాత్రం పథకాలు జల్లు, వరాలు జల్లు అయితే కురిపించబోతున్నారు. పదిహేను లక్షల మంది ఈ సభకైతే హాజరవుతారని అన్నీ కూడా ఏర్పాట్లు అయితే చేసుకుంటూ ఉన్నారన్నమాట. అయితే ఎన్నికల మేనిఫెస్టోను కూడా ప్రకటిస్తాం, గతంలో ఏం చేసాం, రాబోయే కాలంలో ఏం చేస్తామో సీఎం జగన్ క్లియర్గా ప్రకటిస్తారని. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే పథకాల సునామీ అయితే రాబోతుందని అర్థమవుతుంది. గతంలో ఇచ్చిన నవరత్నాలకు మించి ఇప్పుడు అదనంగా రైతు రుణమాఫీ కావచ్చు, ఇటువంటి అతి ముఖ్యమైనవి కూడా కొన్ని అయితే యాడ్ అవుతున్నాయి అన్నమాట. సో ఇలా అన్ని పథకాలని కూడా మనకి మనకి ప్రజెంట్ ఏదైతే బాపట్లో జరగబోతుందో నాలుగో సభ, ఈ నాలుగో సభలో అయితే ప్రకటించబోతున్నారు. ఇది మనకు మార్చి ఐదో తారీఖున లేదంటే మ్యాక్సిమం మార్చి తొమ్మిదో తారీఖు లోపు పెట్టడానికి అయితే చూస్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.